రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం ఉన్న వారి మీద కూడా కామెంట్ చేసింది. ముఖ్యమంత్రి గారైతే ఎల్ఓపి గారి మీద కామెంట్ చేసింది. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. వారు బుక్లో చెప్పిన లెక్కలు చెప్పినా, బుక్లో చెప్పిన సూక్తులు చెప్పినా, బుక్లో చెప్పిన ఇతర అంశాలు చెప్తే అది కూడా తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొత్త సభ్యులైనా నేర్చుకోవాల్సింది తప్ప ఇదే ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులతో సహా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం. అదే కాకుండా స్పీకర్ గారు మాకు రిస్క్యూకి వచ్చేసి ఇవాళ మాకు ఇచ్చిన పాత్ర ప్రతిపక్ష పాత్రలో ఏదైతే ఎక్కడైతున్నదో వాటిని లేవనెత్తాల్సిన అవసరం మాకు ఉంటుంది. మేమేం దుర్భాషలు ఆడట్లే, మేమేం తప్పులు మాట్లాడట్లే, మేమేం లెక్కలు లేకుండా మాట్లాడట్లే. మాకున్న అంశాలతో లెక్కలతో వాళ్ళు ఇచ్చిన పుస్తకాలతోనే మాట్లాడుతుంటే ఇవాళ శ్రీహరి గారి మీద వాళ్ళు దుర్భాషలు ఆడినారు, దాన్ని ఖండిస్తున్నాం. శ్రీహరి గారిని మాట్లాడిన దాన్ని ఖండించాలని చెప్పేసి అంటే పరిశీలిస్తా అంటున్నారు స్పీకర్ గారు. ఏం పరిశీలిస్తారు? మాట్లాడింది సక్కంగా అక్కడే ఉన్నది. దాని గురించి అదే ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద మాట్లాడిన దుర్భాష, అసభ్య పదజాలం ఇది సరైంది కాదు, దాన్ని కూడా ఖండిస్తున్నాం. దాన్ని కూడా తొలగించాలని మేము ఇక్కడ మాట్లాడి 10 సంవత్సరాలుగా ఇదే శాసనసభలో 2014 తర్వాత ఇక్కడ దాకా మాట్లాడించే అవకాశం మేము ఇచ్చినాం. 5గురు సభ్యులైనా గంట గంటన్నర మాట్లాడిచ్చినాం. కానీ ఇవాళ 30 నిమిషాలు కానీ 5 నిమిషాలు మాట్లాడితే 10 నుండి 15 కట్లు. ఎందుకంటే భయం. ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే ఎందుకు భయం అని అడుగుతున్నాం.
గారు తాను ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి, సంయమనం కోల్పోయి, హుందాతనాన్ని కోల్పోయి మాజీ ముఖ్యమంత్రి పైన పరుష పదజాలంను ప్రయోగించడం జరిగింది. అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. శాసనసభలో ముఖ్యమంత్రి గారు చేసిన మాట్లాడిన అసభ్య పదజాలం పైన అవకాశం ఇవ్వమని అడిగితే ఎన్నిసార్లు గొంతెత్తి అరిచినా స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యులు కూడా అనేక మంది అవకాశం తీసుకొని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. ప్రత్యేకంగా komatireddy rajagopal reddy ఎమ్మెల్యే గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటన్నిటి నుంచి కూడా రికార్డు నుంచి తొలగించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి పైన చేసిన అసభ్య పదజాలాన్ని, వివిధ శాసనసభ్యులు మా పైన చేసిన అసభ్య పదజాలాన్ని రికార్డ్స్ నుంచి తొలగించాలని కోరదామంటే ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. దాదాపు ఒక 20 నిమిషాల మేము శాసనసభలోనే నిలబడి గొంతెత్తి స్పీకర్ గారి వైపు అవకాశం ఇవ్వమని అడిగినా వారు మాకు అవకాశం ఇవ్వలేదు. పైపెచ్చు మేము ఉండగానే అవకాశం కోరని సభ్యులకు కూడా అవకాశం ఇచ్చి వారి చేత మమ్మల్ని తిట్టించడం జరిగింది. శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన విషయం ఇది. లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మనం శాసనసభను హుందాగా నడుపుకుందాం, శాసనసభలో మంచి ఎగ్జాంపుల్స్ సెట్ చేద్దామని ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ పార్టీకి చెందిన సభ్యులు అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. దీన్ని మాట్లాడదామంటే, దీనిపైన మా వివరణ ఇద్దామంటే మా గొంతు నొక్కారు శాసనసభలో. గత్యంతరం లేని పరిస్థితులలో బయటికి వచ్చి కనీసం మీడియా పాయింట్ దగ్గరనైనా లోపల ఏం జరిగిందో చెప్పుకుందామంటే ఇక్కడ ఇనుప కంచెలను పెట్టారు. చాలా గొప్పగా ప్రగతి భవన్ ముందట ఇనుప కంచెలను తొలగించాం, స్వేచ్ఛా వాయువులను ప్రజలకు ప్రసాదించామని చెప్పారు. శాసనసభ్యులకే గతి లేదు ఇక్కడ. శాసనసభ ప్రాంగణంలో శాసనసభ్యులు తిరగటానికే అనేక రకాలైన ఆంక్షలు, ఇక్కడ కంచెలు. ఇంకా చెప్పుకోవడానికి సిగ్గు లేకుండా మేము బ్రహ్మాండంగా స్వేచ్ఛా వాయువులను ప్రసాదించామని చెప్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలు కూడా గమనించవలసిందే నేను కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ సభ్యులు కానీ సభా సాంప్రదాయాలను పాటించడం లేదు. ముఖ్యమంత్రి గారు మేము చెప్పలేని భాషలో సభలో రికార్డ్స్లోకి పోయే విధంగా ప్రతిపక్ష నాయకుడి గురించి మాట్లాడుతున్నాడు.